సినిమాలకు రివ్యూలు చెప్తూ ఫేమస్ అయిన యూట్యూబర్ poolachokka naveen. పూలచొక్కా నవీన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో virjin boys అనేటువంటి ఒక చిత్రం విడుదలైంది. ఆ చిత్రానికి పాజిటివ్ రివ్యూ ఇవ్వాలి అంటే నాకు 40,000 రూపాయలు ఇవ్వాలి, లేదంటే నేను ఈ చిత్రానికి నెగిటివ్ రివ్యూ ఇస్తాను అంటూ poolachokka naveen ఆ చిత్ర నిర్మాత అయినటువంటి రాజాని బెదిరించినట్లుగా పలు సందర్భాల్లో రాజా మీడియా ముఖంగా చెప్పడం, అలాగే పోలీసులను ఆశ్రయించి poolachokka naveen మీద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే పోలీసులు కూడా పూలచొక్కా నవీన్ని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పోలీసుల అదుపులో యూట్యూబర్ poolachokka naveen. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సినిమాలు మౌత్ టాక్ను బట్టే సక్సెస్ అవుతూ ఉన్నాయి అంటే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. మొదటి షో పడగానే బయటకు వచ్చినటువంటి యూట్యూబర్లు రివ్యూల పేరుతో ఒక వీడియో తీసి పెట్టడం, దాన్ని నమ్మి చాలామంది ప్రేక్షకులు థియేటర్కి వెళ్ళకపోవడం వల్ల ఎన్నో పెద్ద చిన్న సినిమాలు కూడా ఈ మధ్యకాలంలో పరాజయాలు ఎదుర్కొన్నాయి. తాజాగా ఒక ప్రముఖ యూట్యూబర్ అయినటువంటి ఈ poolachokka naveen ఒక చిన్న సినిమాకి నెగిటివ్ రివ్యూ ఇచ్చాడని నిర్మాత పోలీసులకి ఫిర్యాదు చేయడంతో సదరు యూట్యూబర్ను అదుపులోకి తీసుకోవడం సోషల్ మీడియాలో పెద్ద చర్చకు అయితే దారితీస్తూ ఉంది. పూల చొక్కా పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ను రన్ చేస్తున్నటువంటి నవీన్ గురించి సోషల్ మీడియా ఫాలో అయ్యే వారికి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాంట్రవర్సీల మీద తన అభిప్రాయం అని మరో కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి లైక్స్, కమెంట్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు అతను. ఒక సినిమా రిలీజ్ అయిన వెంటనే రివ్యూ అని చెప్పి చివర్లో రేటింగ్గా టమోటాలు ఇస్తూ ఉంటాడు. నిజంగా poolachokka naveen అతను ఈ మధ్యకాలంలో ఎలా ఫేమస్ అయ్యాడంటే ఏ కొత్త సినిమా విడుదలైతే ఆ సినిమా మీద రివ్యూ చెప్తూ ఉంటాడు. ఆ రివ్యూ చెప్పే విధానం కూడా తనక ఒక భిన్నమైనటువంటి శైలి ఉంటుంది. పుచుక్ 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 అంటూ కొన్ని పదాలు వాడతాడు. అలాగే అంటే ఆయన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా కొంచెం క్యాచీగా ఉంటుంది, poolachokka naveen. ఇప్పుడు poolachokka naveen అంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారికి అందరికీ కూడా సుపరిచితుడే అతను. సో అతను ఏంటంటే తనకు వచ్చినటువంటి క్రేజ్ని క్యాష్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడని, అందులో భాగంగానే virjin boys అనేటువంటి సినిమా విడుదలైన రోజు ఆ సినిమా ప్రొడ్యూసర్కి కాల్ చేసి, poolachokka naveen, నేను మీ సినిమా గురించి పాజిటివ్ రివ్యూ చెప్తాను, నాకు 40,000 ఇవ్వండి, నాకు 40,000 కనుక మీరు ఇవ్వకపోతే నేను మీ సినిమా గురించి నెగిటివ్గా రివ్యూ చేస్తాను అంటూ బెదిరించినట్లుగా ఆ సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి రాజా పలు సందర్భాల్లో చెప్పారు. దానికి తోడు పోలీసులను ఆశ్రయించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు poolachokka naveen మీద కేసు నమోదు చేసి ఆయన అదుపులోకి తీసుకున్నారు. poolachokka naveen ఆయన రివ్యూల గురించి ఒకసారి మనం చెప్పుకుంటే కొంచెం భిన్నమైన శైలిలో రివ్యూలు చెప్తూ ఉంటారు. రేటింగ్ ఇచ్చేదానికి టమోటాలను వాడుతూ ఉంటారు. 3 టమాటాలు ఇస్తే ఆ సినిమా హిట్ అని, 2 టమాటాలు ఇస్తే ఆ సినిమా అబోవ్ యావరేజ్ అని, అలాగే 1 టమోటా ఇచ్చినా లేదా అర టమోటా ఇచ్చినా ఆ సినిమా డిజాస్టర్ అని ఆ అర్థం వచ్చేలాగా ఇతను రివ్యూలు చెప్తూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో ఆ టమోటాల రివ్యూతోనే ఎక్కువగా ఫేమస్ అయ్యాడు. అయితే ఏదైనా ఒక వివాదాస్పదమైనటువంటి అంశం ఉందంటే దాని మీద రివ్యూ చెప్తాడు. ఆ రివ్యూతోనే లైక్లు కమెంట్లు సొంతం చేసుకుంటాడు. కొంచెం అంటే ట్రెండింగ్లో ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చివరిలో రేటింగ్గా టమోటాలు ఇస్తాడు. అతని దృష్టిలో 3 టమోటాలు అంటే హిట్, 2 టమాటాలు ఇస్తే యావరేజ్, 1 లేదా సగం టమోటా ఇస్తే సినిమా పోయిందని అర్థం. ఇక ఈ మధ్యనే పూల చొక్కా virjin boys అనేటువంటి సినిమా మీద రివ్యూ ఇచ్చాడు. అడల్ట్ కంటెంట్ తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కథను బట్టే ప్రేక్షకుడు సినిమా చూస్తాడు, ఇందులో కథ ఏమీ లేదు అంటూ poolachokka naveen review చెప్పడం జరిగింది virjin boys గురించి. virjin boys సినిమా మీద poolachokka naveen review ఇస్తూ అడల్ట్ కంటెంట్ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, కథను బట్టే ప్రేక్షకులు ఆ సినిమాను ఆదరిస్తారు, కానీ ఈ virjin boys సినిమాలో అసలు కథే లేదు అన్నట్టుగా ఇతను రివ్యూ ఇచ్చారు. అసలు నన్ను అడిగితే virjin boys చూడొచ్చా అంటే రిలాక్స్ బాయ్స్, ఈ సినిమాకు నేను ఇచ్చేటువంటి రేటింగ్ సగం టమాటా అంటూ చెప్పుకొచ్చాడు. అంటే virjin boys సినిమా వరస్ట్ అని చెప్పుకొచ్చాడు. ఇక పూల చొక్కా రివ్యూ మీద virjin boys నిర్మాత రాజా దారపనేని మండిపడ్డాడు. వాడెవడో పూల చొక్కా అంట, ఆడెవడో పూల చొక్కా అంట, వాడి దగ్గర 2 టమాటాలు కూడా లేవు, మా సినిమాకి వాడు టమాటా ఇచ్చాడు అంటూ రాజా ఫైర్ అయ్యాడు. ఇక తాజాగా సదరు నిర్మాత పూల చొక్కా మీద ఫిలిం నగర్లో పోలీస్ స్టేషన్లో ఆయన కేసు నమోదు చేశారు. సినిమా రివ్యూ ఇవ్వాలంటే ఖచ్చితంగా 40,000 ఇవ్వాలని, లేకపోతే నెగిటివ్ రివ్యూ ఇస్తానని బెదిరించినట్లుగా ఫిర్యాదులో తెలిపాడు. నిర్మాత అంత డబ్బు ఇవ్వకపోవడంతో సినిమా మీద నెగిటివ్ రివ్యూ ఇచ్చినట్లుగా సమాచారం అందుతోంది. నిర్మాత ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని పూల చొక్కా నవీన్ను విచారించడానికి పోలీస్ స్టేషన్కు పిలిపించారని తెలుస్తోంది. కొద్దిసేపటి తర్వాత అతన్ని వదిలేశారని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా అయితే మారుతోంది. So virgin boys producer Raja ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే పూల చొక్కా నవీన్ని ఫిలిం నగర్ పోలీసులు అదుపులోకి తీసుకొని ఆయన విచారించినట్లుగా, తర్వాత వదిలేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అరెస్ట్ చేసినట్లుగా అయితే ఎక్కడ లేదు. ఇక విషయంలోకి వెళ్తే virjin boys సినిమాకి గాను poolachokka naveen రేటింగ్ రివ్యూ ఇస్తూ అర టమాటా ఇచ్చారు. అంటే ఆ సినిమా డిజాస్టర్ అంటూ poolachokka naveen ఈ రివ్యూ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే రాజా కూడా ఇదేంటి నేను డబ్బులు ఇవ్వకపోవడంతోనే నా సినిమాకి నెగిటివ్గా రివ్యూ ఇచ్చాడు, ఆడికి అసలు 2 టమాటాలు లేవు, అలాంటిది ఆడు మా సినిమాకి టమాటా ఇస్తున్నాడు అంటూ poolachokka naveen మీద రాజా మండిపెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే నిజంగా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే సినిమాలు ఆడుతున్నాయా లేదా అనేది సినిమాలో ఉన్నటువంటి కంటెంట్ని బట్టి, కథను బట్టి, దానికి తోడు పబ్లిసిటీని బట్టి. పబ్లిసిటీ అంటే ఇన్ the sense, ఈ సినిమా విడుదలైన తర్వాత సినిమా బాగున్నప్పటికీ మౌత్ పబ్లిసిటీ ఏదైతే ఉందో దానివల్ల కూడా కొన్ని సినిమాలు డిజాస్టర్ అయినటువంటి సందర్భాలను మనం చూసాము. యావరేజ్గా ఆడినటువంటి, అంటే హిట్ని సొంతం చేసుకోవాల్సినటువంటి కొన్ని సినిమాలు కూడా యావరేజ్తో సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మనం చూసాం నిజంగా. సో యూట్యూబర్లు సినిమాల మీద రివ్యూల పేరుతో ఎంత ప్రభావం చూపిస్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. ఇంకో కొంతమంది అయితే యూట్యూబర్లు ప్రమోషన్లో భాగంగా ఆ సినిమాలో కంటెంట్ లేకపోయినప్పటికీ సినిమా సూపర్ డూపర్ హిట్ అని, అంటే అభిమానులు ఆ సినిమాని పైకి లేపడానికి ఏదో దాంట్లో కంటెంట్ లేకపోయినా మ్యాటర్ లేకపోయినా సినిమా సూపర్ డూపర్ హిట్ అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొంతమంది రివ్యూవర్లు, యూట్యూబర్లు మాత్రం వారి అంటే లబ్ధి కోసం ఆ సినిమా యావరేజ్గా ఉన్నప్పటికీ దాన్ని సూపర్ డూపర్ హిట్ అని చెప్తూ ఉంటారు. అలాగే వారి లబ్ధి కోసమే సినిమా చాలా బాగున్నప్పటికీ యావరేజ్ అని, లేదంటే సినిమాలో అసలు విషయం లేదని, కంటెంటే లేదని, అసలు కథ బాగాలేదని, మేకింగ్ బాగాలేదని, ఇలా రకరకాల వంకలు చూపిస్తూ రివ్యూ చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా poolachokka naveen అయితే విచారణకు పిలిపించి విచారించి మళ్ళీ పంపించినట్లుగా తెలుస్తోంది.